మేడారం జాతరలో సమ్మక్క కొలువు తీరిన చిలకలగుట్టకు చాలా విశేషం ఉంది. చిలకలగుట్టను శక్తి కేంద్రంగా చెబుతారు. అమ్మవారు ఈ చిలకలగుట్టపైనే కొలువున్నారని చెప్పి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ప్రతి మాఘశుద్ధ పౌర్ణమి నాడు ఈ చిలకలగుట్టపై నుండి కొక్కెర వంశస్థులు అమ్మవారిని గద్దెల మీదకి తీసుకువస్తారు. ఈ గద్దెల మీదకి తీసుకువచ్చేటువంటి కార్యక్రమం చాలా ఘనంగా అధికారిక లాంఛనాలతో జరుపుతారు. పోలీసు ఉన్నతాధికారులు గాల్లోకి కాల్పులు జరిగి అమ్మలకు స్వాగతం పలుకుతారు. ఇక్కడ ఉన్న భక్తులందరూ పాణాసారాలు పడుతూ అమ్మవారిని దర్శించుకుంటారు. జయ జయ ధ్వానాలతో చిలకలగుట్టపై నుండి అమ్మవారిని గద్దెలపైకి చేరుస్తారు. కొమ్ము నృత్యాలు, గుస్సాడి, దింసా నృత్యాలతో గిరిజన కోయలు తమ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ ఆ తల్లులకు స్వాగతం పలుకుతారు. చిలకలగుట్ట ప్రాంతంలో పైకి వెళ్ళడం పూర్తిగా నిషేధం. ఇక్కడ అమ్మవారు కొలువు తీరినటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలోకి భక్తులను, జనాలను అనుమతించరు. పోలీసులు, అధికారులు మాత్రమే ఇక్కడ అధికారిక లాంఛనాలతో అమ్మవారికి ఆహ్వానం పలుకుతారు. చిలకల గుట్టపైన కొలువు తీరిన అమ్మవారు ఎక్కడ ఉన్నారు అనేది ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. చివరకు అమ్మవారిని తీసుకువచ్చే పూజారులు కూడా అమ్మవారిని ఎక్కడి నుంచి తీసుకువస్తారనేది తమకు తెలియదని చెప్తారు. అమ్మవారిని తీసుకువచ్చే సమయంలో తమకు పూనకం వస్తుందని, ఆ తల్లి ఎక్కడికి వెళ్ళమని చెబితే అక్కడికి వెళ్ళి కుంకుమ భరణ రూపంలో ఉన్న అమ్మవారిని తీసుకువస్తామని పూజారులు చెప్తారు. అంత అత్యంత మహిమాన్వితమైనటువంటి శక్తి కొలువైనటువంటి ప్రదేశం ఈ చిలకలగుట్ట. ఈ చిలకలగుట్టకు చాలా విశేషం ఉంది. అందుకే భక్తులు చాలామంది మేడారం జాతరలో భాగంగా ఈ చిలకలగుట్ట పరిసరాలలోనే ఉంటారు. ఇక్కడ ఉంటే అమ్మ తల్లిని చూసినట్టుగానే ఇక్కడ ఉన్న భక్తులు భావిస్తారు. వనాలను కాపాడిన తల్లి, వనాలలో ఉన్న జనాలను కాపాడిన ఆదివాసీ దేవత అయిన సమ్మక్క సారలమ్మలను దర్శించుకోవడం కోసం ప్రతి రెండేళ్లకు ఒకసారి భక్తులు విశేషంగా తరలివస్తారు. దాదాపు మూడు కోట్ల మంది వరకు ఈ సంవత్సరం అమ్మవారిని దర్శించుకోవడానికి తరలి రానున్నారు. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లను చేస్తున్నారు. రెండు వందల అరవై మంది రోప్ పార్టీ సిబ్బందితోటి అమ్మవారి ఆగమనానికి ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇప్పటి నుంచే రిహార్సల్స్ చేస్తూ అమ్మవారిని ఎటువంటి ఇబ్బంది లేకుండా గద్దెలపైకి చేరుస్తారు. అలానే ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, ఎవరికీ ప్రాణాపాయం జరగకుండా, తొక్కిసలాట జరగకుండా అమ్మవారిని గద్దెల మీదకి తీసుకువస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం, చిలకల గుట్టపై నుండి అమ్మవారిని తీసుకువెళ్ళేటువంటి ఘట్టం మాత్రం నిజంగా ప్రతి ఒక్కరికి పులకింతను కలిగిస్తుంది, ఒళ్ళు గగురు పొడిచేలా చేస్తుంది. అమ్మవారిని ఆవాహనం చేసుకున్నట్టుగానే భక్తులు ఊగిపోతారు. శివశక్తుల పూనకాలతో ఈ ప్రాంతమంతా మారుమోగిపోతుంది. జయ జయ హో సమ్మక్క అంటూ సమ్మక్క సారలమ్మలను స్మరిస్తూ ఇక్కడి భక్తులు అమ్మవారిని గద్దెల మీదకు తీసుకువెళతారు.
ఆ తరువాత చిలకలగుట్ట నుండి అమ్మవారి గద్దెలకు చేరిన తరువాతనే మేడారం జాతర ఊపందుకుంటుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులందరూ అమ్మవారిని దర్శించుకొని తరిస్తారు. నిలువెత్తు బంగారాన్ని అమ్మవారికి నివేదించి నీరాజనాలు పడతారు. తమ పిల్లా జిల్లా సంతోషంగా ఉండాలని, పాడి పంటలతో ప్రజలందరూ సుభిక్షంగా జీవించాలని కోరుకుంటారు. ఇక ఆదివాసీ గిరిజనులు అమ్మ తల్లులను పూజించి ప్రకృతి దేవతలు, శక్తి స్వరూపాలైన సమ్మక్క సారలమ్మలను దర్శించుకొని పులకించిపోతారు. ఇది చిలకలగుట్ట వద్ద ఉన్నటువంటి రహస్యం, సమ్మక్క తల్లి కొలువైనటువంటి శక్తి కేంద్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం. మరిన్ని వివరాల కోసం stay tuned One India Telugu.